హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన muKunda jewellers. మన Mukunda jewellers first ever factory outlet. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించినా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవు. అండ్ అలాగే తరుగు మంజూరు లేకుండా వన్ మంత్ బోనస్తో బంగారం తీసుకోవాలనుకుంటే వెంటనే మీరు స్కీమ్లో జాయిన్ అయిపోవచ్చు. అండ్ అలాంటి మంచి స్కీమ్స్ మూడు రకాల స్కీమ్స్ ఉన్నాయి, ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అలాగే మన muKunda jewellers షోరూమ్స్ వచ్చేసి హైదరాబాద్లో కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ అండ్ ఖమ్మం వైరా రోడ్లో ఉంది. ఒకవేళ షోరూమ్ను విజిట్ చేయలేకపోతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి మీకు నెంబర్స్ ఇస్తామండి, వాట్సాప్లో వాళ్ళ క్లిప్ని పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో మన Mukunda jewellers first ever factory outlet. ఇక్కడ చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపియరెన్స్ బంగారం వస్తువులు తయారు చేయడం మా యొక్క ప్రత్యేకత. సో ఈ రోజు మీరు చూస్తున్న మంచి గ్రాండ్ మంచి ఐటమ్స్ హారాలు మీకు చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి, తప్పకుండా మీకు నచ్చుతాయి, చూసేయండి. హాయ్ మృదుల, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. సో మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. సో ఈ కలెక్షన్ ఒకసారి చూద్దాం రండి. సో ఫస్ట్ ఇక్కడ నుంచి వద్దాం, పర్వాలేదు.
ఓకే సార్,
ఈ ఐటమ్ చూపించేయండి. సో ఈ ఐటమ్ గురించి చెప్పు మృదుల ఒకసారి.
ఇది మనకి మ్యాంగో అండ్ కాసులు, చిట్టి కాసులు కాంబినేషన్ వచ్చింది సార్.
ఓకే
పెండెంట్లో అమ్మవారు, pearls and emerald beads combination వచ్చింది.
ఓకే
ఇది మనకి వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది సార్.
ఫిఫ్టీ గ్రామ్స్. వావ్, చూసారండి, ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఆ గ్రాండ్ అపిరెన్స్ మీకు కనిపిస్తుందండి. చాలా హెవీగా ఉంది. వెనక బ్యాక్ చైన్ కూడా చాలా సాలిడ్గా చాలా గట్టిగా ఇచ్చారన్నమాట, గట్టిగా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి సో మనకి ఏంటంటే కనీసం ఈ వెయిట్లో పెట్టుకోగలిగితే అంటే హారాలు ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటాయి. లైట్ వెయిట్ ఎప్పుడు మనం తీసుకోవాలనుకుంటాం, కాదనట్లేదు. బట్ కానీ కొన్ని కొన్ని హారాలు ఏంటంటే కొంచెం హెవీగా ఉంటేనే స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ ఈ ఐటమ్ చెప్పమ్మా.
ఈ ఈ ఆన్ ఇది వచ్చేసరికి మనకి టోటల్గా అమ్మవారితో వచ్చింది సార్. కంప్లీట్గా అమ్మవారు, పెండెంట్లో అమ్మవారు పెద్దగా, ఇదంతా మనకి స్ట్రైట్ అమ్మవారు, అక్కడక్కడ ఫ్లవర్స్తో మనకి డెకరేట్ అయ్యింది.
Okay okay okay
Emeralds and rubies white stone కాంబినేషన్తో విత్ బ్యాక్ చైన్తో మనకి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది sir.
ఓకే fifty five grams అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఒకసారి స్క్రీన్ ఫుల్గా వచ్చిందా? ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇది కంప్లీట్గా మనకి అమ్మవారి అమ్మవారితో వచ్చింది సార్.
ఓకే
కిందంతా మనకి కాసులు అమ్మవారు, పైనంతా మనకి లక్ష్మీ అమ్మవారితో, అంటే ఇది రూపులా రూపంలా వచ్చింది, కిందేమో కాసుల్లో వచ్చింది.
ఓకే
ఇది మనకి లైట్ వెయిట్లో వచ్చింది sir. Without back chain forty grams వస్తుంది.
కేవలం ఫార్టీ గ్రామ్స్ అండి. ఒకసారి చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Okay, next.
Next వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో గ్రాండ్ లుక్ వస్తుంది సార్. ఇది ఇది కంప్లీట్ అమ్మవారు అండ్ ఫ్లవర్స్ కాంబినేషన్తో వచ్చింది.
ఓకే ఓకే
పెండెంట్లో కూడా మనకి జ్యువెలరీ అమ్మవారిని వైట్ స్టోన్స్తో అలంకరించారు.
ఓకే
కిందంతా కెంపు పచ్చడి కాంబినేషన్ విత్ పర్ల్స్ హ్యాంగ్ అవుతూ వచ్చింది.
ఓకే forty four grams అండి.
వెయిట్ వచ్చేసరికి forty four grams వస్తుంది.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. So next.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి పెండెంట్ వరకు అమ్మవారు వచ్చారు.
ఓకే.
పైన మనకి పీకాక్స్ తో వచ్చింది. విత్ బ్యాక్ చైన్ తో ఫార్టీ టూ గ్రామ్స్ వస్తుంది.
ఫార్టీ టూ గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి. మన muKunda jewellers షోరూమ్స్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, కూకట్పల్లి, కొత్తపేట్, సోమాజిగూడ, హైదరాబాద్ అండ్ ఖమ్మం వైరా రోడ్లో ఉంది. మీరు ఒకవేళ ఆన్లైన్లో పర్చేజ్ చేసుకునే సదుపాయం కూడా మీకు అందిస్తుంది. మనం స్క్రీన్ మీద అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఒకసారి మీకు నచ్చిన ఐటమ్ వాట్సాప్ ద్వారా పంపించేసి ఆన్లైన్లో కొనుక్కోవచ్చు అనమాట అండి. బంగారం బంగారంలాగా మీ ఇంటికి అయితే వస్తుంది. మన muKunda jewellers first ever factory outlet. ఇక్కడ విఏ చాలా తక్కువ, అటు టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో మరిన్ని వివరాలు, మరిన్ని మంచి మంచి విషయాలు, అలాగే మేము పెట్టే కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మా muKunda jewellers యొక్క యూట్యూబ్ ఛానల్స్ అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజెస్ని ఫాలో అవ్వండి. మంచి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. Thank you so much watching.